అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమం అని చెప్పాలి. హైదరాబాద్కి చెందినటువంటి బిట్ర రత్నం మేడం గారి యొక్క 11వ రోజును పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నటువంటి వారు వారి యొక్క మనమలైనటువంటి మీనాక్షి మేడం గారు, వారి యొక్క మనవడి గారు అయినటువంటి కార్తీక్ సారు, వారి యొక్క సతీమణి గారు అయినటువంటి తేజ మేడం గారు, వారి యొక్క పిల్లలైనటువంటి ఆద్య అయాన్స్, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆసీనులైనటువంటి మణి మేడం గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ గొప్ప అన్నదానం చేస్తున్నారు.
అయాన్ష్, అయాన్ష్.
మరిన్ని సేవా కార్యక్రమాలు వారు చేయడానికి ముందుకు వచ్చి ఉన్నారు. ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు రత్న మేడం గారు మీరు ఎక్కడున్నా ఆ పవిత్రాత్మ ఆత్మశాంతిని కలుగచేయాలని ఆశిస్తూ ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి ధన్యవాదాలు తెలియచేద్దామా? ఈ యొక్క సర్వీస్ని ఇక్కడ వరకు తీసుకొచ్చిన అమ్మ సత్యవాణి గారికి కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం.
సో ప్రైజ్ లార్డ్ అందరికీ.
President sir,
so ఇది యాక్చువల్గా మా అమ్మమ్మ గారి ఆఖరి కోరిక. సో ఆమె బతుకున్నప్పుడు అంటే ఇంకా ఆఖరి టైంలో ఆమె కోరిన కోరిక అనమాట ఇది. సో ఆమె 11వ రోజున మా కుటుంబ సభ్యులనే కాకుండా ఇలా ఎవరికైనా డొనేట్ చేయాలి అనేది తన కోరిక. తన ఆత్మ శాంతి కోసం మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చాము. సో నా పేరు కార్తిక్, అలాగే మా అక్క పేరు మీనాక్షి. సో మా అమ్మమ్మ గారి పేరు బిట్రా రత్నం. ఆమె ఆఖరి కోరిక మేరకు ఇక్కడ ఇలా.
ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు సార్, మీరు అంత దూరం నుంచి వచ్చి ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక.
వారి కోసం చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వాధికారి, సర్వ సంపదలు గని బిట్ర రత్నం మేడం గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వారిని మీరు బహుగా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. ప్రభుత్వ యేసయ్య, వారు మనవలు మనవరాండ్రులు ప్రభుత్వ యేసయ్య ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నారు. వారిని కూడా వారి బ్లెస్సింగ్స్ వారికి నీ ఆత్మ చేత నింపినటువంటి బ్లెస్సింగ్స్ వారికి మీరు అనుగ్రహించండి, సహాయం చేయమని నీ ఆత్మ చేత బలపరిచి స్థిరపరుస్తారు నమ్మచ్చు యేసు నామములో అడిగిచున్నాము తండ్రి. గొప్ప సేవ కార్యక్రమం చేసినందుకు సార్కి, సార్ కుటుంబ సభ్యులకి మన కరచప్పుల ద్వారా ధన్యవాదాలు.